గుడ్ గుడ్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ మీరేనా సార్ ల్యాండ్ ఓనర్ అవునండి ఓనర్ మీరే ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది రెండు ఎకరాలండి అండి రెండు ఎకరాలు ఒకటే విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్ అండి రెండు ఎకరాలు ఒకటే బిట్ ఉంది ఒకటే బిట్ అండి ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ సార్ రోడ్ ఫేసింగ్ మొత్తం మొత్తం వీడియోలో కనిపిస్తుంది క్లారిటీగా అవునండి టోటల్ మొత్తం తార్ రోడ్ ఫేసింగ్ అవును సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేక మీ పిత్రజితో అండి మా నాన్నగారు కొన్నారు అది నాకు వచ్చిందండి నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను మా నాన్నగారి దగ్గర నుంచి ఓకే మీ నాన్నగారు కొన్నారు మీ నాన్నగారు నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు చేయించుకుని కూడా పది ఏళ్ళు అవుతుంది మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పది సంవత్సరాలు అవుతుంది ల్యాండ్ అవునండి ఓకే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయినా సార్ ఏం లేదండి సార్ ఈ రెండు ఎకరాలకి పాస్ బుక్ ఉందండి ఉందండి రెండు ఎకరాలకు పాస్ బుక్ ఎకరం అరవై సెంట్లకి పాస్ బుక్ ఉంటుందండి ఒక ఎకరం అరవై సెంట్లు పాస్ బుక్లు పాస్ బుక్ ఉంటది మిగతా నలభై సెంట్లు సరే అసైన్మెంట్ భూమి అండి మిగతా నలభై సెంట్లు అసైన్మెంట్ భూమి అవునండి ఇప్పుడు ఈ అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఆన్లైన్ ఎక్కుందా ఆన్లైన్ ఎక్కలేదండి ఓకే అంటే ఒకటే అవుతుందండి ఓకే అంటే మీరెందుకు అంటే నేను దయచేసి వేరే వేరే మనకు అవద్ద అవున అంటే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి కదా అవునండి అంటే మీరు ఎందుకు ఎక్కించుకోలేదు అంటే ఫస్ట్ నుంచి అలా ఎక్కే వదిలేసి ఉంది నేను కూడా అలా వదిలేసానండి అంటే అంటే దీనికి సరవద్దులు ఎవరు లేరండి అంటే సరువద్దులు అంటే ఒక వైపు మెయిన్ రోడ్ అండి వైపు పంట కాలవ రెండు వైపులు బోధి మూడు మూడు వైపులా ఆ అండి వైపు రోడ్డు అంటే ఇంకా సరదు రైతులు ఎవరు లేరు మనకి ఇంకా ఎవరు లేదు కదా అని మనలో ఉండిపోయింది అలా ఓకే ఇప్పుడు ఆ వీడులో ఇప్పుడు సరే ఓకే ఈ రెండు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి ఇప్పుడు నలభై సెంట్లు ల్యాండ్ ఉంది కదా ఆ నలభై సెంట్లు ఎప్పటి నుంచి ఉంది మీ హ్యాండర్ లో అబ్బో మా తాతల ముత్తాతల నుంచి ఉందండి అది ఓకే ఇప్పుడు ఎకరము అరవై సెంట్లు మటుకు ఆన్లైన్ ఉంది ఎక్కువ అవును ఈ మిగతా నలభై సెంట్లు మటుకు మీ తాతల ముత్తాతల కా నుంచి ఉంది అంటే దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి మీ హ్యాండర్ లో ఉంది అవునండి అంతేగా సార్ అవునండి కానీ మీరు అయితే ఆన్లైన్ ఎక్కించుకోలేదు ఎక్కించుకోలేదండి ఎక్కించుకోవచ్చు ఎక్కించుకోవచ్చు కదా సార్ ఎక్కించుకోవచ్చు కానీ దానికి లోన్లు ఇలాంటివి ఏమి రావన్నారు అందుకని మీరు ఎక్కించుకోవాలి ఎక్కించుకోలేదని ఈ ఎంఆర్ఓ బిఆర్ఓ ఎంత బీఆర్ఓాల డబ్బులు ఇవ్వాలి ఎన్ని రిస్క్ ఎందుకు ఎక్కించుకున్నా దాని మీద లోన్లు రావన్నారు ఎక్కించుకున్నా కానీ ఆన్లైన్ దాని మీద లోన్ రాదు కాబట్టి ఎక్కించుకోవాలని చెప్పేసి అవునండి సార్ ఆ వీడియోలో ఒక ఉన్నది ఏంటి సార్ చెరువు అది మన ఈ ఫామ్ లో చెరువు కూడా ఉందండి రెండు చెరువులు ఉన్నాయండి అంటే రెండు చెరువులు ఎంత ల్యాండ్ లో ఉంటది ఒక చెరువు వచ్చేటప్పటికి ఇరవై సెంట్లు ఉంటదండి ఒక చెరువు వచ్చేటప్పటికి నలభై సెంట్లు దాకా ఉంటదండి టోటల్ మొత్తం అరవై సెంట్లు అరవై సెంట్లు చెరువు ఉంటదండి అంటే నాకు తెలియగలుగుతా చెరువులు ఎందుకు పెట్టారండి మీరు అక్కడ చెరువులు అంటే ఇది డైరీ ఫామ్ అండి ఒకప్పుడు ఒకప్పుడు డైరీ ఫార్మ్ ఒకప్పుడు అవునండి అవును అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు రన్నింగ్ లో ఉంది డైరీ ఫార్మ్ ఆ పశువులు నీళ్లు తాగడానికి కాసేపు పడుకోవడానికి నేను చెరువులు అర్థమే సార్ నీళ్లు తాగడానికి చల్లగా పడుకోవడానికి టోటల్ అరవై సెంట్లు వచ్చేలోపు ఒక లాగా రెండు రెండు గుంటలు తప్పించానండి వాస్తు ప్రకారం ఒకటిగా పడుకోవడానికి ఒకటి ఓకే ఇప్పుడు ఈ అరవై సెంట్లు రిజిస్ట్రేషన్ ల్యాండ్ లోనే ఉన్నాయండి రెండు రిజిస్ట్రేషన్ లో ఉన్నాయి అవునండి సో ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్ మధ్యలో వస్తుందా లేదా సైడ్ గేట్ లో వస్తుంది ఒక పక్కగా ఉంటది ఒక పక్కగా ఉంటది ఓకే సో ఇదైతే యాభై సంవత్సరాలు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఇబ్బంది ఏమి లేదండి ఇప్పుడు సపోజ్ రేపు ఉదాహరణకి నేను కొంటానండి ఆ ల్యాండ్ నాకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఎవరికి ఇబ్బంది ఉండదండి ఎందుకు ఇబ్బంది ఉండదు అంటారు సరద్దు ఎవరో లేరుగా ఆహా ఓకే దాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు లేరు ఓకే అదే సార్ క్వశ్చన్స్ చేసేవాళ్ళు అదే ఇది అని క్వశ్చన్స్ చేసేవాళ్ళు ఏంటో ఇక ఎవరు లేరు అక్కడ ఎవరు లేరు అది అలా క్వశ్చన్ చేస్తే ఊర్లో సగం ఆస్తులు ఉండవు అవునా అంతే కదా ప్రతి పల్లెటూరు అన్నాక ప్రతి ఇంటికి ఒక కొంత పౌరం బాగుంటది కరెక్ట్ సార్ మంచి మాట చెప్పారు సార్ ఇప్పుడు ఇప్పుడు డైరీ ఫార్మ్ ప్రజెంట్ రన్నింగ్ లో ఉందా లేదా ప్రజెంట్ కోళ్ళ ఫామ్ రన్నింగ్ లో ఉంది కానీ డైరీ ఫార్మ్ రన్నింగ్ లో లేదండి ఓకే సార్ అంటే ఇప్పుడు డైరీ ఫార్మ్ అనేది మొత్తం ఎన్ని రూములు ఉన్నాయి ఆ రూములు కూడా చాలా ఉన్నట్టు మొత్తం ఒక యాభై గేదెలు కట్టేసుకోవచ్చు అండి నూట యాభై వరకు గేదెలు కట్టేసుకుంటే ఇప్పుడు షెడ్ అది కానీ గేదెలు అయితే లేవు గేదెస్ అయితే లేవండి ఇప్పుడు మరి ఆ షెడ్ లో ప్రజెంట్ ఏమున్నాయి సార్ కోల్డ్ అండి ఓకే ఎన్ని కోళ్ళు ఉన్నాయి సార్ ఉంటాయండి పది గోల్డ్ కదా ఇవి మొత్తం సార్ లేదా వేరే మాయనండి రెండు వేల గోల్డ్ దాకా ఉంటాయి రెండు వేల కోళ్లు మీరే మెయింటైన్ చేస్తున్నారు మెయింటైన్ చేసుకుంటున్నాను ఏమేమి చుట్టూ ఫెన్సింగ్ ఉంది చుట్టూ ఫెన్సింగ్ అండి మెయిన్ గేట్ ఉంది మెయిన్ గేట్ ఉంది కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉందా సార్ ట్రాన్స్ఫార్మర్ అవసరం లేదండి మాకు ఎందుకని సార్ మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అండి ఫోర్ అవర్స్ కరెంట్ కాబట్టి ట్రాన్స్ఫార్మ్ అవసరం లేదు పక్క నుంచి లెవెన్ బోర్లు ఉన్నాయి సార్ రెండు బోర్లు వస్తాయి సార్ వాటర్ ఒక బోర్ అయితే రెండున్నర ఇంచులు వస్తుందండి ఒక బోర్ ఏమో ఇంచు వస్తుంది ఒక బోర్ రెండు రెండున్నర వస్తుంది రెండున్నర వస్తుంది పెద్ద బోర్ అది ఒకటైతే ఒకటే వస్తుంది ఆ ఒక ఇంచు వస్తుంది అండి అది ఇప్పుడు వాడుకో వాడుకోవడానికి వాడుకోవడానికి ఓకే టోటల్ అయితే వాటర్ కి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది లేదండి ఓకే సార్ ఇప్పుడు సార్ మీరు ఏమన్నా ఈ ల్యాండ్ మీద క్రాప్ లోన్ అలాంటి ఏమైనా తీసుకున్నారా సార్ క్రాప్ లోన్ తీసుకున్నానండి ఎంత తీసుకున్నారు సార్ పది లక్షలు తీసుకున్నానండి క్రాప్ లోన్ పది లక్షలు ఎవరు తీసుకున్నారు అంటే వెళ్తే ఇది కర్షక మిత్ర తీసుకున్నాను ఓకే ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు మీ ల్యాండ్ కి తీసుకున్నాను అనుకోండి ఇప్పుడు ఎట్లా మీ లోన్ పరిస్థితి సార్ మేము లోన్ కట్టి మీకు హ్యాండ్ చేస్తాం ఓకే ఓకే మీరు ఆ ల్యాండ్ కట్టి మా హ్యాండ్ చేస్తారు అవునండి అంతే సార్ అంటే ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ప్రతి అంతా మీకు క్లియర్ చేసి ఇస్తాం క్లియర్ చేసి మీరు మాకు మీరు మాకు చేస్తారు అవును సార్ అంతేగా సార్ అవునండి ఓకే ఓకే సో ఇప్పుడు సపోజ్ అంటే మేము తీసుకున్నా కానీ మాకేనా ఒక టెన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తది నా వస్తదండి ఇంకా ఎక్కువ వస్తదా ఇంకా ఎక్కువ వస్తదండి కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు నేను పదే తీసుకున్నాను ఎకరానికే పది లక్షలు ఇస్తున్నారు ఓకే మార్ట్ గైజ్ చేసుకుంటా ఇంకా ఎక్కువ వస్తది కదా సార్ ఇంకా ఎక్కువ వస్తదండి మీరు మార్ట్ గైజ్ చేసుకుంటే దాదాపుగా ఒక ఇరవై లక్షల పైన వస్తాయి అదే మార్కెట్ చేసుకుంటే ఒక ఇరవై లక్షల పైన వస్తుంది మనకి పైన వస్తుంది ఇంకెక్కువే రావచ్చు నేను దాని మీద అంత అవగాహన లేదు నాకు ఓకే సార్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు రెండు వేల కోళ్ళు రన్నింగ్ లో ఉన్నాయి రెండు వేల కోళ్ళు రన్నింగ్ లో ఉన్నాయండి ఒక ఇరవై ఇరవై ఐదు మామిడి చెట్లు ఉన్నాయండి మామిడి చెట్లు మామిడి చెట్లు కాస్తున్నాయి జీడి మామిడి ఒక ఐదు ఉన్నాయి సపోటాయి ఒక పది పది ప పది సపోటా చెట్లు ఉన్నాయి అరటి చెట్లున్నాయి కొబ్బరి చెట్లు ఉన్నాయి అన్ని ఆల్ ఫ్రూట్స్ ఉన్నాయి జామ చెట్లు ఉన్నాయి చూసానండి చాలా బాగుందండి ఎందుకంటే లోపల చుట్టు ఉంది మెయిన్ గేట్ ఉంది లోపల అన్ని చెట్లు ఉన్నవి ఎవరైనా హైడ్రా హౌస్ లాగా ఎవరైనా ఉండొచ్చు హాయిగా బ్రహ్మాండంగా చెట్లు బాగా చల్లగా ఉంది రెండు రూములు ఉన్నాయండి ఈ రెండు రూములు దేనికి సార్ మీరు మేము పౌట్రీలోకి ఒకటి ఆఫీస్ రూమ్ అండి ఆఫీస్ రూమ్ ఒకటి ఒకటే మిషనరీ మిషనరీ అంటే సార్ అంటే హ్యాచరీ హ్యాచ్ గుడ్లు ఆ గుడ్లు పొదిగిచ్చే మిషన్ ఆ ఓకే ఓకే ఆ ఆఫీస్ రూమ్ ఉంది ఆ ఒకడేరు ఆఫీస్ రూమ్ ఇప్పుడు ఆఫీస్ రూమ్ లో ఏసీ ఎంత ఉంటా సార్ ఏసీ లేదండి ఇక్కడ ఏసీ పెట్టాల్సినంత అవసరం పడలా ఇంకా అన్ని చెట్లే కాబట్టి చల్లగా ఉంటది ఉంటదండి అవునా ఓకే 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 సరే సార్ డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి ఇబ్బంది లేదు మీరు లోన్ తీసుకున్నారు కాబట్టి టెన్ లాక్స్ వాళ్ళు ఇవ్వరు కదా అవునండి డాక్యుమెంట్ బాగుంటుంది ఇస్తారు అంటే మనకి టోటల్ గా అయితే ఒక ఎకరం అరవై సెంట్ లోన్ ఇస్తారు అవునండి అంతేగా సార్ అవునండి ఈ ఈ నలభై సెంట్లు మటుకు మనకి లోన్ ఇవ్వరు ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది దానికి కూడా ఈ ఫెన్సింగ్ అవుతుంది సార్ ఫెన్సింగ్ వేసి కూడా దాదాపుగా పదేళ్ళు ఏళ్ళు అయిపోతుంది అండి అట్లా మిమ్మల్ని కదిచేవాళ్ళు లేరు అలాంటి పదేళ్ళు అయిపోతుంది వేసి కూడా పది సంవత్సరాలు అవుతుంది అవుతుంది ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు మీరే గా ఈ గుడ్ లైన్ అమ్ముతుంటారా కోళ్ళు అండి అవునండి కోళ్ళు కూడా మీరు అమ్ముతుంటారు కావాలి అండి సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చెలుపు నేల సాయిల్ ఎలా ఉంటది సాయిల్ వచ్చేటప్పటికి ఇసుక సాయిల్ అండి ఇసుక సాయిలు సాయిల్ ఓకే ఇప్పుడు ఇంకా అక్కడ ఏమేమి పంటలేసుకుని సార్ అదర్ పంటలు ఏమేమి వేస్తాం మామూలుగా మాములుగా ఏదైనా పండుద్దండి ఇక్కడ కానీ మీదైతే ఏమీరు ఎందుకంటే అవును మేమేమి అంటే వేస్తాం వర్షాకాలం అంతా కూరగాయలేస్తాం కూరగాయలు కూడా వేస్తారు ఓకే కూరగాయలు వేస్తాం మిగతా ప్లేస్ లో ఏంటంటే ఈ సజ్జలు రాగులు ఇలాంటివి జల్తాం అవి కోళ్ళు తినాలి కదా అంతే సార్ అవును కోళ్ళకి కూడా మేత కావాలని అవి జల్తాం బాగా పండుద్ది ఇంకా కూరగాయలు ఇంకంతా మిగతా వర్షాకాలం అంతా కూరగాయలు పండిస్తాం ఓకే ఓకే సార్ ఇంటి అవసరాల కోసం ఇంటి అవసరాలు మా అవసరాలు మా ఫ్రెండ్స్ అవసరాలకి అమ్మకం అయితే జరగలేదు ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏజ్ లో వస్తుంది సార్ కృష్ణా జిల్లా అండి కృష్ణా జిల్లా మార్చాలనుకుంటా కాదండి ఇది కృష్ణా జిల్లానే ఎన్టీఆర్ జిల్లా కాదు కృష్ణా ఆ కృష్ణా జిల్లానే ఓకే సార్ అంటే అప్పుడు మార్చలేదా మా అంటే కృష్ణా జిల్లాని సగం ఎన్టీఆర్ జిల్లా చేశారు సగం చేశారా అవును కృష్ణా జిల్లాలో ఉన్నాం టోటల్ అయితే ఒకప్పుడు టోటల్ మొత్తం కృష్ణా జిల్లానే అవును ఇప్పుడు సగం కృష్ణా చేశారు పాత కృష్ణా జిల్లాలోనే ఉన్నారు పాత కృష్ణా జిల్లాలో ఉన్నాం ఓకే మండలం మీద వస్తుంది సార్ పెడన మండలం అండి పెడన మండలం అవునండి ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ కూడూరు సారీ సార్ కూడూరు కూడూరు ఏ ఏ సిటీ దగ్గర వస్తుంది మన ఈ కి సిటీ పెడనండి పెడ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్ నాలుగు కిలోమీటర్లు అండి పెడ మండలము పెడ సిటీ పెడన మండలం పెడ మండలం ఉంది సిటీ ఉంది కాబట్టి పెడన సిటీ కూడా సిటీ మండలము సో ఆ నుంచి మన ల్యాండ్కి నాలుగు కిలోమీ వస్తుంది నాలుగు కిలోమీటర్లు ఓకే ఇప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ సిటీ సార్ దగ్గరలో ఇంకా ఇంకొక ఇరవై ముప్పై కిలోమీటర్ అట్లా గుడివాడ అండి గుడివాడ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఇరవై ఆరు గుడివాడ ఇరవై ఆరు వస్తుంది అంతేనా అవునండి ఓకే గుడివాడ ఇరవై ఆరు వస్తుంది మచిలీపట్నం పద్నాలుగు మచి అంటే మచిలీపట్నం దగ్గర వస్తుంది బందర్ మచిలీపట్నం ఉండా దగ్గర వస్తుంది మంగినపూడి బీచ్ పదహారు బీచ్ పదహారు అవునండి ఓకే సార్ హైవే వచ్చిమీటర్ ఉన్నారా ఏ మచిలీపట్నం టు గుడివాడ హైవే ఉంది కదా అవును సార్ అది ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ ఓకే సార్ అవునండి ప్లస్ తిరుపతి ఒంగోలు హైవే నరసరాపురం హైవేకి వచ్చేటప్పటికి రెండు కిలోమీటర్లు అండి రెండు కిలోమీటర్ వస్తుంది అవునండి ఓకే సార్ ఇప్పుడు నేను ఇప్పుడు మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాము డైరెక్ట్ గా మీకు కస్టమర్ నెంబర్ ఇస్తే డైరెక్ట్ పార్టీకి మీరే చూపిస్తారు ల్యాండ్ చూపిస్తానండి ఓకే నేనే రావాలంటారా నేను వాళ్ళు వచ్చినా చూపిస్తాను ఓకే అదే నేను వచ్చినా ఇబ్బంది లేదు లేదా వాళ్ళ నెంబర్ వచ్చినా ఇబ్బంది లేదు వాళ్ళు వచ్చినా ఇబ్బంది లేదు డైరెక్ట్ రా అంటే ఓకే సార్ ఇబ్బంది లేదు అది అంటే అడగాలి కదా సార్ నా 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 ఓకే సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ అంటే మేము దీన్ని రౌండ్ గా ఇద్దామనండి ఒకటే బల్క్ గా ఓకే బల్క్ గా అంటే ఓకే కోటి 90 చెప్తున్నామండి ఒక కోటి 90 లక్షలు చెప్తున్నారు అవునండి సార్ అంటే ఇప్పుడు ఒక కోటి తొంభై అంటే ఇది టోటల్ ఏదైతే మొత్తం టోటల్ కోటి తొంభై లక్షలు చెప్తున్నారు అవునండి సార్ ఫైనల్ రేటా లేదా కూర్చుంటే మాట్లాడదాం అంటారు కూర్చుంటే మాట్లాడచ్చండి అదే మీరైతే ఒకటి తొంభై చెప్తున్నారు అవునండి కూర్చుంటే మాట్లాడదామంటారు మాట్లాడదాం అంతేనా సార్ సబ్స్క్రైబ్